హనుమకొండ జిల్లా నడికుడ మండలం పులిగిల్ల గ్రామంలో పదిహేను లక్షల రూపాయలతో సీసీ రోడ్డు పనులు పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ప్రారంభించారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేకున్నా డ్రైనేజీ, సీసీ రోడ్ల పనులు అనేక అవసరాలకు ప్రజలకు అందుబాటులో ఉంటామన్నారు. కార్యక్రమంలో కూడా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు బుర్ర దేవేందర్ గౌడ్, పులిగిల్ల గ్రామ కమిటీ అధ్యక్షులు బల్లు రమేష్, చాడ తిరుపతి రెడ్డి మరియు మండలం రూరల్ అధ్యక్షులు కట్కూరు దేవేందర్ రెడ్డి, పెద్ద వీర రవీందర్, డాక్టర్ మల్లారావు, అరియగై చాడ రవీందర్ రెడ్డి, మరి దేవేందర్ రెడ్డి, దేవ రమేష్, బచ్చాటి మోహన్ రావు, సుభాష్ రెడ్డి, కార్తిక్, రమణారావు, బోగన్ కమల తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా అధ్వానమైన పరిస్థితిలో ఉన్నది. అధ్వానమైన పరిస్థితి అని అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదో రెవెన్యూ తగ్గిందని కాదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత లీకేజెస్ని అరెస్ట్ చేయడం వల్ల ఆరు వందల నుండి ఏడు వందల కోట్ల రెవెన్యూ పెరిగింది. కానీ వచ్చే ఈ రెవెన్యూ ఏదైతే ఉందో గత ప్రభుత్వం చేసిన అప్పులకు వడ్డీలు తీర్చడానికే ఎక్కువ మొత్తం దగ్గర దగ్గర ఆరు వేల చిల్లర అంటే దగ్గర దగ్గర ఏడు వేల కోట్లు వడ్డీలు చెల్లించడానికి సరిపోతున్నాయి. అదేవిధంగా అధికారుల యొక్క జీతభత్యాలకు సంబంధించి ప్రతి నెలకు గంటకి ఆరు వేల కోట్లు వాళ్లకు పోతాయి. అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి ప్రతి నెల కూడా వాటికి కేటాయించవలసి వస్తుంది. ఇప్పుడు ఒక మాట సంక్షేమ కార్యక్రమాలు చూస్తే ఇవాళ ఆర్టీసీ బస్సులలో మహిళా సోదరిమణులు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం వల్ల ప్రతి నెల మూడు వందల యాభై నుండి నాలుగు వందల కోట్ల రూపాయలు ప్రభుత్వం ఆర్టీసీకి చెల్లిస్తున్నది. ఈ విధంగా చూస్తే రెవెన్యూకును మనకు చెల్లి చెల్లించవలసిన డబ్బులకే బొటాబొటిగా సరిపోతున్నాయి. అభివృద్ధి కార్యక్రమాలకు ఒక రకమైన ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నది. అయినా ఎంతో కొంత పని చేయాలి అని చెప్పి స్టేట్ డెవలప్మెంట్ ఫండ్ అనేది ఒక దాంట్లోకి వెళ్ళి వాళ్ళ మన నియోజకవర్గానికి టోటల్గా పది కోట్ల రూపాయలు గౌరవ ముఖ్యమంత్రి గారు, ఆర్థిక శాఖ మంత్రులు ఇవ్వడం జరిగింది. పది కోట్లలో మీరు చూస్తే ఇప్పటికే మనము లెవెన్ కేవీ లైన్లు ఏదైతే కరెంటు లైన్లు ఇళ్ళ మీదకి వెళ్ళి ఉన్నాయో వాటిని షిఫ్ట్ చేయడానికి రెండు కోట్ల పైన వారికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎండాకాలం ముందే ఎండాకాలంలో ప్రజలు ఇబ్బంది పడవద్దు మంచినీటి సౌకర్యానికి అని చెప్పి మంచినీటి వ్యవస్థను అభివృద్ధి చేయడానికి ఎక్కడైనా లింకులు ఉంటే లింకులను కలపడానికి వాటికి దగ్గర దగ్గర రెండున్నర కోట్లు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు పాఠశాలలు మొన్న మీరు చూశారు, మలక్పేట రెసిడెన్షియల్ పాఠశాల విజిట్ చేశాం. అదే కాకుండా వంచనగిరి కూడా చేసినాం. ఇవాళ వాటి యొక్క అధ్వానమైన పరిస్థితులు ఉన్నాయి. వాటికి కావాల్సిన నిధులు కేటాయించడానికి ఒక రెండు కోట్ల వరకు వాళ్ళకి ఇవ్వడం జరుగుతున్నాయి. ఇక ఆ రకంగా మనం చూస్తే ఓవరాల్గా మనం చూస్తే ఇంకొక రెండు రెండున్నర కోట్లు ఉంటే వాటిల్లో మరీ అవసరం ఉన్న కాడ మనము సీసీ రోడ్లను కూడా మనము శాంక్షన్ చేస్తున్నాం. ఈ సీసీ రోడ్లను కూడా ఒక భవిష్యత్తులో కూడా అంటే యాక్చువల్గా రోడ్లు వేస్తే మినిమం యాభై సంవత్సరాలు చెక్కు చెదరకుండా ఉండాలి.
ఆ విధంగానే అధికారులను కూడా ఆదేశించాం మనం. క్వాలిటీ విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ కావద్దు, మంచి క్వాలిటీ చేయాలి. అదేవిధంగా పక్కన ఉన్న డ్రైనేజ్ యొక్క సిస్టాన్ని కూడా కొంచెం డెవలప్ చేయాలన్నాం. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నాం రోడ్లు హైట్ అయిపోతున్నాయి, ఇల్లు కిందికి వెళ్ళిపోతున్నాయి. మరీ ముఖ్యంగా డ్రైనేజ్ కిందికి వెళ్ళిపోయి మొత్తం డ్రైనేజ్ అంతా కొలాప్స్ అయిపోతున్నది, వాటర్ మూమెంట్ లేకుండా పోతుంది. కనుక వాటిని కూడా రిపేర్ చేయాలన్నాం. ఇది ప్రారంభం మాత్రమే. రాబోయే రోజులలో కూడా ఆర్థిక పరిస్థితులను ఇంప్రూవ్ చేసుకొని ప్రతి గ్రామానికి కూడా అభివృద్ధి ఫలాలు అందే విధంగా కృషి చేయడం జరుగుతుంది.